నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ భారతదేశ పదమూడవ ప్రధానమంత్రిగా రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు కొనసాగి, దేశ ఆర్థిక, సామాజిక అభివృద్ధికి గొప్ప కృషి చేసిన ప్రముఖ నాయకుడు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో జన్మించిన ఆయన ఆర్థిక శాస్త్రంలో విశిష్ట పరిజ్ఞానం కలిగి ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారత ఆర్థిక మంత్రిగా సేవలు నిర్వహించినప్పుడు దేశ ఆర్థిక సంస్కరణలకు బాటలు వేసి, భారత ఆర్థిక వ్యవస్థను బలపరిచిన ఘనత ఆయనదే. ప్రధానమంత్రిగా పలు సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి, గ్రామీణాభివృద్ధి, విద్య, ఆరోగ్య రంగాలలో గణనీయమైన మార్పులకు నాంది పలికారు.
ఈరోజు ఎల్లారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు మదనన్న గారి ఆదేశాల మేరకు నిన్న మన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మనకు లేరు అన్న వార్త వచ్చిన విషయం తెలిసిందే. ఆ వార్త విన్న నుంచి కూడా దేశానికి ఒక ఆర్థిక వ్యవస్థను రూపుదిద్దినటువంటి ఆర్థికవేత్త, మాజీ గవర్నరు, తన దేశానికి ఏవైతే సేవలు చేయాలో, దేశం ఏ విధంగా ఆర్థికంగా ముందుకు పోవాలో అన్ని రకాల చర్యలు తీసుకొని ప్రధానిగా ఐదు సంవత్సరాలు మన మన దేశానికి ఎన్నో సేవలు అందించినటువంటి మన్మోహన్ సింగ్ గారికి ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ శాఖ తరఫున మేము మేము వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. మన్మోహన్ సింగ్ గారు పేద ప్రజలకు కూడా ఏదైతే పనికి ఆహార పథకం ఇప్పుడు దేశంలోనే నడుస్తుందో ఆ పనికి ఆహార పథకాన్ని కూడా ఆర్థిక వ్యవస్థలో చేర్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన్మోహన్ సింగ్ గారే. మన్మోహన్ సింగ్ గారి సేవలు మనం మరవలేనివి. వారిని మరొకసారి మేము గుర్తు చేసుకుంటూ వారి ఆత్మకు మనస్ఫూర్తిగా శాంతి చేకూరాలని కోరుకుంటూ అందరం కూడా ఈరోజు వారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. ధన్యవాదాలు.